అంటే కాదు,
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వర్షం చూడండి. మబ్బు లేదు, ఎండ లేదు, తెల్ల తెల్లవాన చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మా దిక్కు పడుతుంది, మీ దిక్కు పడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఊటగా అయింది. అబ్బాబ్బా చాలా ఊటగా అయింది చూడండి friends. Hi friends, hello friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వాన వాన వద్దంటుంటే వాన వస్తుంది చూడండి ఫ్రెండ్స్. రావాలన్నప్పుడేం రాదు, వద్దన్నప్పుడేమో వర్షం వస్తుంది. ఈ వర్షానికి పత్తులు అన్నీ ఖరాబ్ అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. బాగా కొడుతుంది. వా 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 what full ever బండి చూడండి ఎలా కొడుతుందో, బాగా వర్షం బాగా కొడుతుంది చూడండి ఫ్రెండ్స్. వా వా
ఏ వాన దుమ్మినట్టు.
వాన అంతా మూసుకుంది చూడండి ఫ్రెండ్స్. వర్షం ఎలా పడుతుందో చూడండి ఫ్రెండ్స్. వాన ఊటగా అయింది. వాన వాన వెల్లువాయే కొండ కోన. వాన వద్దన్నప్పుడేమో వస్తుంది, రావాలన్నప్పుడు రాదు చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతుందో ఇక్కడ. వర్షం బాగా టూ మచ్ పడుతుంది. రోడ్ల మీద నీళ్ళు అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఊటగా అయింది, చిన్న చిన్నగా వచ్చి ఊటగా చిన్న చిన్న మూతురు పెట్టింది. ఇప్పుడు బా భారీగా పడుతుంది.
ఏం
అతి భారీగా వర్షం పడుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఊట అయింది చూడండి ఫ్రెండ్స్. కింద వాటర్ ఎట్లా పోతున్నాయో. వాన వాన వెళ్ళేవా కొండ కోన కొల్లేవా చూడండి ఫ్రెండ్స్, వర్షం పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వర్షం భారీగా పడుతుంది. మీ దిక్కు పడుతుందా ఫ్రెండ్స్? మా దిక్కు బాగా పడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఎలా పడుతుందో. మళ్ళీ మబ్బు లేదు, తెల్ల తెల్లవాన. ఈ పూల చెట్టు చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఊట కాలేదు, ఊట అవుతుంది ఫ్రెండ్స్. మంచి అవు.
అడిగి పోతువా? మరి ఇక్కడ ఎందుకు వచ్చావు? వాయాపు వర్షాలు దిగుతున్నావా?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ రోడ్ల మీద ఎట్లా పోతున్నాయి నీళ్ళు ఇక్కడ. తెల్ల తెల్ల ఇక్కడ మబ్బుంది చూడండి, వర్షం పడుతుంది బయట.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? హలో, వర్షం పడుతున్నా, మీ దిక్కు పడుతున్నా ఫ్రెండ్స్? మా దిక్కు చూడండి ఎలా పడుతున్నా మా దిక్కు వర్షం.